గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 14వ అధ్యాయము 5వ శ్లోకం. సత్వం రజస్తమ ఇది గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. ఓ అర్జున, ప్రకృతి నుండి ఉత్పన్నములైన సత్వ రజ తమో గుణములు నాశనము లేని జీవాత్మను శరీరమున బంధించును. ఇదే తాత్పర్యము. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఎంతో ఉంది. తేలికగా ఒక ఉదాహరణతో మొదలు పెడతాను. స్టవ్ ఆన్ చేసాం, దానిపైన ఒక గిన్నె పెట్టేసి గిన్నెలో నీళ్లు పోస్తాము. ముందు గిన్నె వేడవుతుంది, ఆ తర్వాత నీళ్లు కాగుతాయి. నీటి సహజ స్వభావం ఏమిటి చెప్పండి? నీళ్లు అంటే చల్లగా ఉంటాయి, వాటి సహజ స్వభావం అది. కానీ అగ్ని కారణము చేత, అంటే కాకబెట్టడం వలన సహజ స్వభావాన్ని విడిచిపెట్టి వేడెక్కాయి, అవునా? మరలా కాసేపు ఆ గిన్నెని స్టవ్ నుండి దింపి అలాగే ఉంచామనుకోండి, మరలా చల్లబడిపోతాయి, వాటి సహజ స్వభావానికి వచ్చేస్తాయి. ఇంతవరకు మీకు అర్థమైంది కదా? అంటే ఒక ఉదాహరణ చెప్పేసి ఆ తర్వాత వివరిస్తేనే మీకు తేలిగ్గా అర్థమవుతుందని. శరీరము జడము, చేతనత్వం లేనిది. స్వామి దేహే దేహినమవ్యయం అని చెప్తున్నాడు. ఇక్కడ రెండు చెప్పాడు, దేహము దేహి రెండు ఉన్నాయి ఇక్కడ. ఈ దేహి ఏమిటి? ఆత్మ. చైతన్య రూపములో, ఈ ఆత్మ చైతన్య రూపములో శరీరంలో ప్రవేశిస్తుంది. ఆ చైతన్యం ఎప్పటి వరకు ఉంటుందో? జవసత్వాలు ఉడికిపోయేంత వరకు ఉంటుంది. ప్రాణం పోయినప్పుడే అవును ఎంత కొంత చైతన్యం ప్రాణంతో పాటు వెళ్ళిపోతుంది. అదే కదా చైతన్యం, ప్రాణశక్తి. మరి ఈ రకరకాల ఆలోచనలు, రకరకాల గుణాలు, రకరకాల మనము పనులు చేయడానికి, కర్మలు చేయడానికి కావలసిన సంకల్పాలు, ఈ రాగద్వేషాలు, ఈ బంధమోక్షాలు, వీటన్నిటికీ కారణమైన ఈ గుణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రకృతి నుండి వస్తున్నాయి. సత్వం రజస్తవ ఇది గుణాః ప్రకృతి సంభవాః. ప్రకృతి నుండి సంభవించిన గుణాలు సత్వగుణము, రజోగుణము, తమో గుణము. ఈ గుణాలు చేత మిశ్రితమైన ఆత్మ జీవాత్మ అవుతుంది. ఆత్మ వాస్తవానికి నిత్యము, సత్యము, శాశ్వతము, గుణరహితము, దాని సహజ స్వభావం అది. కానీ ప్రకృతితోటి సంగమము వలన ఈ ఆత్మ జీవాత్మ అయిపోతుంది. అంటే సత్వరజ తమో గుణాలతోటి కూడి వాటి సంగం వలన మన వ్యక్తిత్వాలు రూపుదిద్దుకుంటున్నాయి, మనం అలా తయారవుతున్నాము. ఎలా అయితే నీటి సహజ స్వభావం చల్లదనము, కానీ అగ్నితో సంగమించడం వలన అవి వేడెక్కుతున్నాయి. ఆ అగ్నిని వదిలిపెట్టేసి ఆరిపోయి మామూలు పరిస్థితికి వచ్చాక యథాప్రకారం వాటి సహజ స్వభావమైన చల్లగానే తయారవుతాయి. అలాగే ఆత్మ అనేది నిర్మలము, నిర్వికారము, గుణరహితము, శాశ్వతము, శుద్ధము, నిత్యము, సత్యము. అది దేహాత్మతో చేరి, అంటే దేహముతో చేరి ప్రకృతి యొక్క గుణముల సంయోగము వలన దేహి అంటే జీవాత్మగా పరిణమిస్తుంది. రకరకాల గుణాలు కలయికతోటి ఒక మనిషి వ్యక్తిత్వం రూపుదిద్దుకుంటుంది, ఆలోచనలు రూపుదిద్దుకుంటున్నాయి, తదనుగుణంగా యాక్టివిటీస్ రూపుదిద్దుకుంటున్నాయి, తదనుగుణంగా పాపపుణ్యాలు వస్తున్నాయి, తదనుగుణంగా పునర్జన్మలు వస్తున్నాయి, మోక్షము వస్తుంది. ఇంకా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ త్రిగుణాలు సత్వ రజ తమో గుణాలు కూడా ప్రకృతి నుండి పుట్టాయి. ప్రకృతి పరమాత్మ నుండి పుట్టింది. మరలా అదే ప్రకృతిలో పరమాత్మ బీజముగా చైతన్యముగా ప్రవేశిస్తున్నాడు. ప్రకృతి జడము, అందులో పరమాత్మ చైతన్యమై లేదా బీజమై ప్రవేశిస్తున్నాడు. అలాగే ఈ సృష్టిలో ఉన్న సకల ప్రాణుల్లో ఆత్మస్వరూపుడుగా అదే పరమాత్ముడు ఉంటున్నాడు. ఆ ఆత్మ ఈ ప్రకృతిలో ఉన్న మూడు గుణములు సత్వరజ తమో గుణాలు ఏవైతే ఉన్నాయో వాటితోటి కలిసి సంగమించి జీవాత్మగా మారుతుంది. మారి ప్రాపంచిక విషయాలలో లీనమై బంధాలలో చిక్కుకుంటున్నాము. అలాగ రకరకాల వాసనలకు లోనై జనన మరణాలలో చిక్కుకుంటున్నాం. ఎప్పుడైతే ఈ జీవుడు ఆ వాసనలను, బంధాలను, ఈ గుణాలను వదిలించుకుని తన సహజ స్వరూపమైన ఆత్మయందు స్థితుడై ఉంటాడో, అంటే ఆత్మస్వరూపాన్ని పొందుతాడో, అప్పుడు పరమాత్మను చేరతాడు. అప్పుడు ఏమవుతుందంటే ఈ జనన మరణ చక్రము నుండి విముక్తి లభిస్తుంది. ఇది స్థూలముగా సకల జీవుల జన్మ రహస్యము.
నీళ్లు చల్లగా ఉంటాయి. గిన్నెలో పెట్టి స్టవ్ వెలిగించి వేడి చేయడం వలన అగ్ని సంయోగం వలన సహజ గుణమైన చల్లదనాన్ని విడిచిపెట్టి బాగా వేడెక్కుతాయి. తర్వాత స్టవ్ నుండి దించామనుకోండి, ఇంకాస్త వేడెక్కడం అనేది ఉండదు. నీళ్లు నిదానంగా ఆరిపోయి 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 ఏ సహజ స్వభావం నీళ్ళకి చల్లదనం ఉంటుందో ఆ చల్లదనానికి వచ్చేస్తాయి. అవునా? ఇది కరెక్ట్ ఉదాహరణ. దీన్ని జాగ్రత్తగా ఆలోచించండి, మీకు తేలిగ్గా అర్థమవుతుంది. మనము నిత్యము సత్యము శాశ్వతములైన ఆత్మస్వరూపాలము. ప్రకృతి యొక్క గుణములతోటి ఈ ఆత్మ చేరి జీవాత్మ అయి రకరకాల కోరికలు, ఆలోచనలు, ఆచరణలు ఇవన్నీ చేయడం ద్వారా పాపపుణ్యాలు, బంధాలు ఇవన్నీ ఏర్పడతాయి. నిదానంగా మనిషి సాధన ద్వారా తానెవరో, తాను సత్యము శాశ్వతము నిత్యమైన ఆత్మస్వరూపుడని, ఈ చూసేవి, ఊహించుకునేవి, అనుకునేవి ఏమీ నేను కాదు అని తన ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం మొదలు పెడతాడో, అంటే నీళ్లు వేడెక్కినా కూడా మరి యథార్థమైన చల్లదనానికి ఎలా వస్తాయో అలాగా ప్రకృతి యొక్క గుణముల కారణంగా మనము మాయలో పడిపోయినా కూడా ఇది నేను కాదు, నాకు శాశ్వతత్వాన్ని కలిగించే విషయం కాదు అని తెలుసుకొని ఎవరైతే తన ఆత్మయందు స్థితుడై ఉంటాడో అలాంటి యోగి లేదా శతప్రజ్ఞుడు పరమాత్మను పొందుతాడు. మిగిలిన వాళ్ళందరూ ఏమిటంటే మాయలో పడి ఈ ప్రకృతి సంయోగము గుణముల వలన రకరకాల పనులన్నీ చేసి దానివలన బంధాలు ఏర్పడి పాపపుణ్యాలు ఏర్పడి వాటిని అనుభవించడం కోసం మరలా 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 జన్మనెత్తాల్సి ఉంటుంది. క్లియర్గా మీకు అర్థమై ఉంటుంది. కాబట్టి మానవ జన్మకు పరమగమ్యము ఏం తెలుసుకోవాలి, ఏం సాధించాలంటే నేను ఆత్మస్వరూపాన్ని, శాశ్వతమైన సనాతనమైన ఆత్మస్వరూపాన్ని నేను అనుకునేది ఏది కూడా నేను కాదు, నాది కాదు అని గ్రహించిన వాడే భగవంతుడిని పొందడానికి యోగ్యుడవుతాడు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.